అదృష్టవంతున్ని ఎవరు ఆపలేరు, దురదృష్టవంతున్ని ఎవరు బాగు చేయలేరు. కథ రచన Ongole Padmavathi. నందమూరు అనే గ్రామంలో కూలీనాలి చేసుకొని జీవనం సాగించే రాజయ్యకు రాము అనే ఒకే ఒక కొడుకు ఉండేవాడు. చిన్నప్పటి నుంచి కష్టం అనేది తెలియకుండా గారాబంగా పెంచాడు రాజయ్య. రాముకి బద్ధకం ఎక్కువ, బాధ్యత అంటే తెలియదు. నలుగురిని చూసి కూడా నేర్చుకోడు. ఎలాగైనా జరుగుబాటు అవుతుంది కదా అనే ధీమా. ఒకరోజు రాజయ్యకు సుస్థి చేసింది. రాము వైద్యుణ్ణి పిలుచుకువచ్చాడు. వైద్యుడు రాజయ్యను పరీక్ష చేసి, నీ తండ్రి కోలుకోలేని జబ్బు చేసింది, కొద్ది రోజులు మాత్రమే జీవిస్తాడు. అతని కోరికలు ఏమైనా ఉంటే తెలుసుకొని తీర్చమని చెప్పి కొన్ని మందులు రాము చేతికి ఇచ్చి వెళ్ళిపోయాడు వైద్యుడు. తల్లి కూడా రాము చిన్నప్పుడే చనిపోయింది. ఇప్పుడు తనకు తోడుగా రక్షణగా ఉన్న తండ్రి కూడా వెళ్ళిపోతే నేను ఎలా జీవించేది అని బాధపడసాగాడు రాము. అయినా తమాయించుకొని తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న, నీకు ఏమి కావాలో చెప్పు, అది తీరుస్తాను అడిగాడు రాము. నా కోరికల్లా ఒక్కటే, నీవు సంతోషంగా జీవించడం. మంచంలో కదలలేని పరిస్థితిలో ఉన్న రాజయ్య కన్నీళ్లతో, చూడు రాము, చిన్నప్పటి నుంచి శ్రమ అంటే ఏమిటో నీకు తెలియకుండా పెంచాను, నిన్ను కష్టపెట్టకూడదని. ఇది నీకు మంచి చేశానో చెడు చేశానో తెలియదు, కానీ నాకు తెలిసిన ఒక రహస్యం చెప్తాను, జాగ్రత్తగా విను. నేను ఈ ఊరి జమీందారు దగ్గర పనిచేసేటప్పుడు జరిగిన సంఘటన. జమీందారుకి బావమరిది ఒకడు ఉండేవాడు. పచ్చి తాగుబోతు, వ్యసనపరుడు. జమీందారు గారి భార్య తమ్ముడు అవటం వలన జమీందారు బావమరిదికి డబ్బులు ఇచ్చేవాడు. ఎన్నాళ్ళు చూసినా బావమరిది మారకపోవటం వల్ల అతనిని ఇంట్లో ఇంచి గెంటి వేశాడు జమీందారు. అతడు జమీందారు గారి మీద పగ పెంచుకొని ఎలాగైనా జమీందారు ఇంట్లో సొమ్మును దొంగలను పంపించి కాజేయాలని అనుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న జమీందారు ఇంట్లో ఉన్న బంగారాన్ని ఒక పెట్టెలో పెట్టి, ఊరు చివర పాడుబడ్డ బావి ఒకటి ఉంది. అది చాలా ఏళ్ల క్రితం జమీందారు త్రవ్వించాడు. బావి పక్కన పెద్ద గన్నేరు చెట్టు ఉంటుంది. ఆ చెట్టు మొలిచిన నేలలో బంగారపు పెట్టె ఉంది. బావి తవ్వేటప్పుడు ఆ పక్కగా తీసిన గోతిలో బంగారంతో నిండి ఉన్న పెట్టెను అందులో పూడ్చి పూడ్చివేసిన తర్వాత ఆ స్థలంలో ఈ చెట్టుని పెంచారు. ఈ విషయం జమీందారే స్వయంగా నాతో చెప్పాడు. ఇప్పుడు ఆయన లేరు, వారి వారసులు విదేశాలలో నివసిస్తున్నారు. ఇప్పుడు ఆ నిధిని నీవు సొంతం చేసుకొని హాయిగా జీవించు అని చెప్పి మరణించాడు రాజయ్య. పాడుబడ్డ బావి దగ్గర బాగా పెరిగి ఉన్న గన్నేరు చెట్టును నరికివేసి ఆ నేలను గుణపంతో తవ్వసాగాడు రాము.
ఎంతకీ నిధి కనిపించలేదు. చాలాసేపు తవ్వాడు. విసుగొచ్చింది. అయినా చూద్దాం అనుకొని నాలుగు అడుగులు తవ్వగా నిధి కనిపించలేదు. తన తండ్రికి జమీందారు అబద్ధం చెప్పి ఉండొచ్చు అనుకొని, లేని దానికి ఎందుకు ఇంత శ్రమ అనుకొని పాలు పలుగు పార అక్కడ వేసి ఇంటికి వెళ్ళిపోయాడు. అదే ఊళ్ళో ఉంటున్న కృష్ణ అనే యువకుడు అటుగా వచ్చి గోతిని చూశాడు. ఇక్కడ ఎవరో గొయ్యి తీశారు. బహుశా ఇక్కడ ఏమైనా నిధి ఉందని తవ్వి ఉన్నారు కాబోలు. మరి పలుగు పార ఇక్కడే ఉంచారే, అంటే వారికి దొరికి ఉండకపోవచ్చు. ఇంకొంచెం త్రవ్వి చూద్దాం, నా అదృష్టం బాగుంటే ఏదైనా దొరకవచ్చు అని గడ్డపార తీసుకొని మరో రెండు అడుగులు త్రవ్వాడు కృష్ణ. అంతే, నిధి ఉన్న బంగారపు పెట్టె దొరికింది. సంతోషంతో ఆ పెట్టెని ఇంటికి తీసుకువెళ్ళాడు కృష్ణ. కృష్ణకి కుటుంబం అంతా సంతోషించింది. మరునాడు ఊరు ఊరంతా ఈ వార్త గుప్పుమంది. కృష్ణను అందరూ అభినందించారు. ఈ వార్త ఆ నోట ఈ నోట విన్న రాము ఆశ్చర్యపోయాడు. రెండు అడుగులు తవ్విన గోతిని మరో రెండు అడుగులు తవ్వి ఉంటే నిధితో హాయిగా జీవించేవాడిని. శ్రమ ఎంత విలువైందో అర్థమైంది. రాముకు శ్రమ తెలియకుండా పెంచిన కొడుకును నిస్సహాయునిగా చేసినందుకు పైనున్న రాజయ్య ఆత్మ ఘోషించసాగింది. అదృష్టవంతుణ్ణి ఎవ్వరూ ఆపలేరు, దురదృష్టవంతుణ్ణి దేవుడు కూడా బాగు చేయలేడు అని.